హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎన్నికలు ఏ ఎన్నికలు వచ్చినా ఏదో ఒక వాదాన్ని ముందుకు తీసుకొచ్చి ఓట్లు దండుకొని తమ పబ్బం గడుపుకోవడం అనేది మన రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలకి, జాతీయ పార్టీలకి అందులో ఎవరికి మినహాయింపు లేదు. ఒక మంచి ఇదిగా తయారైందన్నమాట. అందులో ఎవరికి వాళ్ళే ఎక్స్పర్ట్లు అందులో. సో ఇప్పుడు మన తెలంగాణలో మనకి వినిపిస్తున్నది ఏంటంటే, అందరికీ తెలుసు, రాజకీయ అంశం ఫాలో అవుతున్న వాళ్ళందరికీ బీసీల రిజర్వేషన్ విషయం 42% ఉండాలి, కేంద్రం దానికి అనుగుణంగా ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేయడానికి చట్టం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ బీసీ వాదన పట్టుకుంది. మరి మొన్న ఎలక్షన్స్ అప్పుడు నిరుద్యోగ సమస్య, రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి పట్టుకున్నారు పార్లమెంట్ ఎలక్షన్స్కి కానీ అసెంబ్లీ ఎలక్షన్స్కి కానీ తెలంగాణలో. సరే, కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళ ప్రీవియస్ గవర్నమెంట్ కంటే గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే కాంగ్రెస్ గవర్నమెంట్ కొంత బెటర్మెంట్ అయితే చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కొన్ని విషయాలు ఇంకా ప్రజల అసంతృప్తి ఉంది, అది పూర్తిగా ఏదో అద్భుతంగా ఉందో రామరాజ్య పాలన అని అయితే చెప్పలేం. కానీ సరే, ఇప్పుడు మొత్తం మీద నిజంగా అసలు కాంగ్రెస్ పార్టీ అయినా మన తెలంగాణ వరకు మాట్లాడదాం, రాష్ట్రం వరకు బీజేపీ అయినా అటు బీఆర్ఎస్ అయినా ప్రాంతీయ పార్టీ, అది జాతీయ పార్టీ చేద్దాం అనుకున్నాడు మన కాక, కానీ వీలు పడలే. మూడోసారి ఇక నువ్వు వద్దులే నీ సేవలో సావాలని చెప్పి పాపం ప్రజలు గుంజి కింద కూర్చోబెట్టారు పక్కన, ఇంకా ఫామ్ హౌస్కే పరిమితమైండు. మధ్య మధ్యలో ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆ స్ట్రేచర్ మీద పడుకుంటూ ఆ విజువల్సే చూపిస్తుంటారు చూడండి. మాడితే హెల్త్ ఇష్యూ సరే రావచ్చు, అప్పుడప్పుడు వస్తుంటే పెద్ద వయసు ఆయన కాబట్టి. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, మెయిన్ క్వశ్చన్ అడుగుతున్నా, మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నిజంగా ఆలోచించండి. అది రాజకీయంగా, ఆర్థికంగా, ఇప్పుడు రాజకీయాలు ఏంటి మన దేశంలో వ్యాపారం, పెద్ద బిజినెస్. నిజంగా ప్రజాసేవ చేస్తాము లేదంటే ప్రజాసేవ చేయాలి, రాజకీయాలు పవిత్రమైనవి, అభివృద్ధి మనం అన్ని దూరంగా సమాజంలో అభివృద్ధికి దూరంగా ఉన్న కొన్ని వర్గాలు, కులాలు, వాళ్ళందరినీ అభివృద్ధిలో భాగస్వాములు చేసి హోలిస్టిక్ డెవలప్మెంట్, ఒక అభివృద్ధి నమూనాని మనం చేయొచ్చు. అందుకు రాజకీయాలు వేదిక అని భావించే గొప్ప ఆలోచన పరులు, గొప్ప సమాజ హితాన్ని కాంక్షించే సేవకులు ఎంత పర్సంటేజ్ ఉండుంటారు? ఒక 5% ఉంటే గొప్ప ఏ పార్టీలోనైనా ఓవరాల్గా. సో ఇప్పుడు bc నినాదం మూడు పార్టీలు గొప్పగా ఇది వినిపిస్తూ ఉన్నాయి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ. నిజంగా వీళ్ళకి అంత చిత్తశుద్ధి ఉంటే మరి ముఖ్యమంత్రిని అభ్యర్థిని ఎన్నికలకు ముందు ఎలక్షన్స్ ముందు, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఎవరైనా bc అభ్యర్థిని ఎవరైనా ప్రతిపాదించారా? అసలు ఎవరైనా అనౌన్స్ చేశారా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎవ్వరూ చేయలేదు. ఆయన అయితే చేయడానికి చేసిండు ఉద్యమం జరిగేటప్పుడు. ఎవరో కేసీఆర్ మాటల మాంత్రికుడు, మా ఒక దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, నేను కాపలా కుక్క లెక్క ఉంటా అన్నాడు. ఇంకా అంతేకాదు, ఇంకా చాలా చెప్పిండు ఆయన. ఏది 3 ఎకరాలు దళితులకి భూములు ఇస్తా, భూములు లేని వాళ్ళకి అని చెప్పి అన్నాడు. అబ్బో అసలు అట్లా నాలుక నరవలేని నాలుక ఎన్ని మాటలు చెప్పిండో. ఆ తర్వాత అదే ప్రజల్ని నేను ఎక్కడన్నా అని చెప్పి ఆయన మరి అది కూడా ఆయనకే చెల్లింది, కేసీఆర్కే. సరే, మొత్తం మీద ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ సరే ఇప్పుడు స్థానిక ఎన్నికలకు వెళ్ళడానికి ఇప్పటికీ షేక్ అవుతుంది, ఏమవుతాయో రిజల్ట్ ఎలా వస్తాయో అని చెప్పి. వాస్తవం అదే. కానీ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవడానికి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా చేస్తారు. Not only Congress party or BJP, ఎవరైనా చేస్తారు. సో అందులో ఇప్పుడు ఒక కొత్త అంశం ఏదో ఒకటి ఉండాలి కాబట్టి, మరి అత్యధిక ఓటర్లు ఉన్నటువంటి వర్గాలు బీసీలు కాబట్టి, బీసీల్లో అనేక కులాలు ఉన్నాయి, ABCD 4 గ్రూపులు ఉన్నాయి. అందులో ఒక 2-3 వర్గ కులాలు మాత్రం బాగా భూములు ఉన్నాయి, డెవలప్ అయ్యారు, రాజకీయంగా ప్రివిలేజెస్ అన్ని వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు అనేది మిగిలిన bc వర్గాల యొక్క అసంతృప్తి కూడా ఉంది. సో మరి ఇటువంటి నేపథ్యంలో బీసీలని మేము ఉద్ధరిస్తాం అది ఇది అంటున్నారు, బాగానే ఉంది. మరి ఒకసారైనా మా పార్టీ తరఫున ఈసారి bc అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఒక క్యాండిడేట్ని ముందుగానే అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు, ఇప్పుడు అయిపోయింది సరే, ఈసారి రాబోయే ముందనే మేము చేస్తాము అని చెప్పగల వాళ్ళు ఎవరున్నారు? ఏ పార్టీ ఉంది? బీఆర్ఎస్ చెప్పుద్దా? ఇప్పుడు అన్నాచెల్లెళ్ళు వాళ్ళే తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకోవడానికి వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, పోరాడుకుంటున్నారు. అసలు అక్కడ దళితులకి బీసీలకి అంతంత మాత్రం ఏది ఆ పార్టీలు, అది దొరల పార్టీ అనేది వినిపిస్తున్న విమర్శలు. బీజేపీ ఓపెన్ టు ఆల్ అని చెప్పి అంటుంటారు. దానికి ఉదాహరణగా ఒక చాయ్ వాలా కూడా ప్రధానమంత్రి అయ్యాడు. నిజమే అయింది, అది గొప్ప విషయమే అది బీజేపీ విషయానికి జాతీయ స్థాయిలో. కానీ రాష్ట్రాల విషయాలకు వచ్చేటప్పుడు ఇక్కడ ప్రాంతీయ పార్టీలు ఫాలో అయ్యేటువంటి మోస ధోరణే అదే అయ్యే ఈక్వేషన్స్ ఇక్కడ బీజేపీ కూడా ఫాలో చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అంటే గ్రూపుల్లో గ్రూపు తగాదాలు, మళ్ళీ వర్గ తగాదాలు, ఇట్లా అనేకం ఉన్నాయి. మరి అటువంటప్పుడు బీజేపీ ఎక్కడ చేయగలుగుద్ది? ఇక కాంగ్రెస్ అంటే మొదటి నుంచి కూడా మన తెలంగాణలో అది కాంగ్రెస్ పార్టీ అంటే భూస్వాముల పార్టీ, అది తెలంగాణలో అయితే రెడ్లు పార్టీ, మరి అక్కడ అయితే ఆంధ్రలో అయితే అక్కడ భూస్వాములు వాళ్ళు వీళ్ళు అంటే వేరే కమ్మ సామాజిక వర్గం అంటే రెడ్డి సామాజిక వాళ్ళకే ఒకప్పుడు ఇది ఉండేది. తర్వాత సరే కాలం మారుతూ ఉంది కొంత. బీసీ అన్నగారు ఎన్టీఆర్ పార్టీ పెట్టిన తర్వాత తెలుగు రాష్ట్రంలో రాజకీయ చైతన్యం రగులుకుంది. చాలా వరకు అంటే మిగిలిన అంతవరకు అసలు అధికారానికి దూరంగా ఉన్నటువంటి వర్గాలన్నింటిని కూడా, ముఖ్యంగా బీసీలని, దళితుల్ని, అందులో విద్యావంతుల్ని తెలుగుదేశం పార్టీ ద్వారా ఆయన మరి ఎమ్మెల్యేని చేసి ఒక రెవల్యూషనరీ చేంజ్ తీసుకొచ్చింది. అందులో no doubt at all. So అలా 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 ఇప్పుడు మార్పు అనేది అనివార్యం, దాన్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు ఒకప్పుడు రాజకీయం సర్వీసెస్కి సర్వీస్ చేయడానికి, సేవ చేయడానికి కేర్ ఆఫ్గా ఉండేది. ఇప్పుడు వ్యాపారాలు చేసుకోవడానికి కేర్ ఆఫ్గా మారింది, కార్పొరేటైజ్డ్ అయింది. మరి ఇటువంటి నేపథ్యంలో డబ్బే ప్రధానంగా, వ్యాపార లావాదేవీలు, వ్యాపార ఉద్దేశాలే ప్రధానంగా నడుస్తున్నాయి. ఒక ఎమ్మెల్యే సీటు సంపాదించాలంటే ఎక్కడన్నా ఫ్రీగా వస్తుందా? ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఎవరన్నా ఫ్రీగా టికెట్ ఇచ్చే పరిస్థితి ఉందా? అసలు ఫ్రీ టికెట్స్ ఎంతమంది క్యాండిడేట్లకు ఇస్తారు? నిజంగా ఒక్క రూపాయి పెట్టకుండా బీఫామ్ ఎంతమందికి ఇస్తారు చెప్పమనండి. పెద్దమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేసి చెప్పమనండి. ఒక 5 మందికి 10 మంది కన్నా ఇస్తారా నిజంగా? 5-10 మంది కన్నా పార్టీకి మినిమం పార్టీ ఫండ్ అనో ఇదనో అదనో ఎంతో కొంత డబ్బులు ముట్ట చెప్పకుండా పార్టీ టికెట్లు ఎలక్షన్స్ టైంలో ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇస్తారా? అంటే ఏ కులంలో అయినా సరే డబ్బున్నోడికే అనేది అవకాశం. ఇక్కడ డబ్బులు కడితేనే service oriented corporate service sector అయిపోయింది రాజకీయం. కాబట్టి ఇప్పుడు సో ఎవరికి కూడా నా అంచనా ప్రకారం అయితే ఎవరు ఏ పార్టీ కూడా ఇప్పుడు ఊరుకుంటారా బీసీకి ముఖ్యమంత్రి ఇస్తే? అసలు అవనిస్తారా కాంగ్రెస్లో? అవనీరు. ఇప్పుడు ఇక్కడ సరే బీజేపీకి ఏమన్నా అవకాశం ఉంది అని అనుకుంటే ఇక్కడ వాళ్ళల్లో వాళ్ళే కీచులాడుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక బీఆర్ఎస్ తెలిసిందే, వాళ్ళ అన్నా చెల్లెళ్ళే కొట్టుకుంటున్నారు, పెద్ద ఆయన వయసు అయిపోయింది. సో అదొక ఐడియా, ఒక నోషన్ డెవలప్ చేసి దాని మీద తిప్పటమే, దాని మీద పబ్బం కట్టుకోవటమే వీళ్ళు. సో కాబట్టి ఏ పార్టీ కూడా బీసీకి కానీ దళితుడికి కానీ ముఖ్యమంత్రి పదవిని అనౌన్స్ చెయ్యరు, ఇవ్వరు. అవునా కాదు? మీరేమంటారు? నేనైతే అసలు అది జరుగుద్దని కూడా నేను అనుకోను. ఏదైనా జరిగిన తాత్కాలికంగా ఎవరో చనిపోయి ఏదో అయిపోయి ఇప్పుడు ఈ అభ్యర్థిని మనం చేసుకుంటే ఓట్ బ్యాంక్ మన సేఫ్గా ఉంటుంది అని కొన్ని ఈక్వేషన్స్ ఏవో కలిసి వచ్చి కొద్ది కాలం ఎవరన్నా అయితే తప్ప, గతంలో ఆయన అంజయ్య గారు అయినట్టుగా దళితుడు రాయలసీమకు చెందిన ఆయన పాపం ఆయన అప్పుడు ఈక్వేషన్స్ అప్పుడు అట్లా వేరే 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 వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి అట్లా కలిసి వచ్చింది తప్ప ఆయన ఏమి స్వయంభూ కాదు. మళ్ళీ సో కాబట్టి ఇప్పుడు ఇదంతా ఒక వాస్తవాలు గమనించుకుంటే రాజకీయం పెద్ద వ్యాపారం, దీనికి మించిన వ్యాపారం ఇంకోటి లేదు. ఇటువంటి వ్యాపారాల్లో డబ్బులు ఉన్నోడిదే రాజ్యం. అదే కోట్లు, పదులు, ఇరవైలు, వందలు ఇట్లా. సో ఇది మన దురదృష్టకరం. వీళ్ళు సమాజం గురించి, వనరుల గురించి, వనరుల పరిరక్షణ గురించి ఎంతవరకు ఆలోచిస్తారు? ఇవన్నీ సెకండరీ. గుడ్లో మెల్ల ఆయన మరి స్పోర్ట్స్ పాలసీ ఒకటి రేవంత్ రెడ్డి గారు గట్టిగా మరి డెవలప్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. స్కిల్ యూనివర్సిటీ ఇట్లా ఇట్లా. అయితే కేవలం మాటల్లో చెప్పుకుంటూ పోవటం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఉన్న యూనివర్సిటీలని వాటిని ఏదో అప్గ్రేడ్ చేసి మళ్ళీ వాటిని మార్చడం వల్ల కూడా ఏం లేదు. ఉన్న వాటిని మార్చడం వల్ల లేదు. కొత్తగా రావాలంటే మ్యాన్ పవర్ కావాలి, అది వెల్ ట్రైన్డ్ మ్యాన్ పవర్ కావాలి. అంతర్జాతీయ స్థాయి ఎడ్యుకేషన్ ఇక్కడ ప్రభుత్వంలో అందించాలన్నా ఇప్పుడున్న టీచర్ల వల్ల అవ్వదు. దానికి ప్రత్యేకంగా మరి తీసుకునే వాళ్ళనే, మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని, ఆల్రౌండర్స్ డెవలప్మెంట్ ఉన్న వాళ్ళని, సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని తీసుకోవాలి. వాళ్ళకి మానసిక రోగాలు ఉంటే పిల్లలకి ఏం చెప్పలేదు. ముఖ్యంగా సామాజిక వివక్షలు ఉన్న వాళ్ళు, కుల మతం అభిమానాలు, ప్రాంత అభిమానాలు ఉన్న వాళ్ళని తీసుకోకూడదు. దానివల్ల ఎప్పటికీ డెవలప్ అవుతుంది వ్యవస్థ. సో ఇక నుంచి ఇవి పెట్టాలి. ఇప్పుడు కౌన్సిలర్స్ అవసరం. స్పోర్ట్స్లు పిల్లలకి లేవు, ఆడుకోవడానికి గ్రౌండ్, క్రీడా స్థలాలే లేవు. మానసికంగా ఇంకా ఎదుగుదల ఎట్టుంటుంది? సమాజం మనది, మన వనరులు అనేది లేదు. ఈ టెక్నాలజీ పుణ్యం అంటూ మనుషుల్ని ఇది విడగొట్టేస్తూ ఉంది. రాజకీయ నాయకులు ఇంకా దారుణంగా విడగొడుతున్నారు, కులం పేరుతో, మతం పేరుతో, జెండర్ పేరుతో, అన్ని విధాలుగా వాళ్ళకు అనుకూలంగా. సో ఇటువంటి ఒక డివిజివ్ సొసైటీలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి సో ఇందులో bc లేదా దళిత్ కాన్సెప్ట్ అనేది ముఖ్యమంత్రి చేస్తాము లేదా ఉమెన్ రిజర్వేషన్ అన్న ఇవన్నీ కూడా రాజకీయ అస్త్రాలు తప్ప వాస్తవంగా bc రిజర్వేషను ఇక్కడ అదే bc అభ్యర్థిని ముఖ్యమంత్రిగా ఇప్పుడు కవిత గారు కూడా ఈ మధ్యకాలంలో ఆమె ఎక్కువగా bc నినాదం అందుకుంది, సామాజిక న్యాయం నినాదం అందుకుంది. ఆమె స్వయం తన రాజకీయ భవితవ్యం కోసం అందుకుంది అంతే తప్ప ఆమె హోల్ హార్టెడ్గా బీసీలు డెవలప్ అవ్వాలని వాళ్ళ కోసం ఏదో చేసేది ఏం కాదు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అది బయటికి అందరూ ఓపెన్గా విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో సరే, నిజంగా అయితే రాజకీయం అంటే ఏమిటి? అభివృద్ధి, ప్రజల సంపదని ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల చేత ప్రజలు ఎన్నుకున్న వాళ్ళంతా ప్రజా సంపదని, రాష్ట్ర సంపదని, అలాగే దేశ సంపదని కాపాడి సమాజంలో అన్ని వర్గాల అంటే అభివృద్ధికి దూరం నోచుకున్నటువంటి, అభివృద్ధికి దూరంగా ఉన్న వర్గాలు, అలాగే ఆత్మగౌరవాలు దూరంగా ఉన్నటువంటి వర్గాలు, వాళ్ళన్నింటినీ వెతికి సమన్వయం చేసి ఫిల్టర్ చేసి అంతా ఒక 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 మంచి సమాజ నిర్మాణం చెయ్యాలి. అందుకు పరిపాలన వాళ్ళు చెయ్యాలి, ప్రజలకి ప్రతినిధులు వాళ్ళు. అట్లా ఉందా వ్యవస్థ? వాళ్ళు ఒక్కరోజు ఎమ్మెల్సీ అయినా కూడా వాళ్ళకి లైఫ్ టైం పెన్షన్, ఎవరు డబ్బులు అవన్నీ మనం కట్టే ట్యాక్స్లే. సో ఇట్లా ఉంది వ్యవస్థ. కాబట్టి ఈ ఎన్నికల్లో జరిగే ఈ రిజర్వేషన్ ఇప్పుడు 42% హడావుడి, వీళ్ళని బీజేపీ కాంగ్రెస్ను ఒకరినొకరు విమర్శించుకోవటం, మధ్యలో బీఆర్ఎస్ అటో ఇటో అనడం, ఇవన్నీ కూడా డ్రామాలు. ఎవరు bc అభ్యర్థిని చేయరు. సో కాబట్టి ప్రాక్టికల్ థింగ్ ఏంటంటే డబ్బు ఉంటేనే రాజకీయం. సో ఎవరైతే ఆ డబ్బు, భూములు, సంపద ఎవరి చేతిలో 10% పీపుల్స్ అయితే ఉందో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా వాళ్ళే మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రులు అవుతూ ఉంటారు. దురదృష్టవశాత్తు అదే అదృష్టవశాత్తు కొంత మన పక్క రాష్ట్రంలో తమిళనాడులో వేరుగా ఉంటుంది. అక్కడ అన్నాదురై, మరి కామరాజ్ నాడర్ మహామహులు ఈ యాంటీ బ్రాహ్మణికల్ ఉద్యమం అప్పట్లో పోరాడారు కాబట్టి మిగిలిన దళిత బహుజన వర్గాలకి వాళ్ళు నాయకులు అయ్యారు, పార్టీలు పెట్టారు, వాళ్ళు రాజకీయంగా అక్కడ చైతన్యం కలిగి ఉన్నారు. సో కాబట్టి అక్కడ కొంత అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీలో కూడా వేరే దళిత ఓబీసీ వర్గాలకు చెందిన వాళ్ళు హీరోలు ఉన్నారు. మనం తెలుగులో చూడండి, అక్కడ ఎంత అవమానకరమైనటువంటి క్యారెక్టర్లు ఇస్తుంటారు. బాబు మోహన్ గారి విషయం చూస్తే నాకు అనిపిస్తుంది, పాపం ఆయన్ని మొదట్లో ఏ విధమైన క్యారెక్టర్లు ఇచ్చారు ఆయనకి? ఊరికి తన్నుతారు, గుద్దుతారు, పొడుస్తారు, తిడతారు. బాబ్బా ఎంత హ్యూమిలేషను కాదా? మరి అట్లా ఏదన్నా వేరే నాన్ దళిత్ క్యారెక్టర్లు ఏమైనా ఉన్నాయా అట్లా అటువంటి ఇది? సో అట్లా మళ్ళీ డీప్గా అనలైజ్ చేసుకుంటూ పోతే చాలా ఉంటాయి. కాబట్టి సో మనం ఓటు హక్కుని ఉన్న దాంట్లో మంచి అభ్యర్థిని, డెవలప్మెంట్ కాన్సెప్ట్లో ఉండే వాళ్ళని ఎంచుకొని దాన్ని సద్వినియోగం చేసుకుంటేనే తప్ప వీళ్ళు చెప్పే వింటే ఏమి జరగదు. ఈ bc రిజర్వేషన్, ఎస్సీ అభ్యర్థి, లేదంటే ఇంకోటి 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 ఉమెన్ రిజర్వేషను, ఇవన్నీ కూడా జరిగే కాదు. ఇవన్నీ డ్రాగ్ చేస్తూ ఓట్లు రాల్చుకో క్యాచ్ చేసుకునేటువంటి అంశాలు. వీళ్ళు నిజంగా అప్పులు లేని పరిపాలన చేస్తామని హామీ ఇవ్వమనండి, తలసరి ఆదాయం పెంచుతామని హామీ ఇవ్వమనండి, ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య అన్ని విభాగాల్లో పెంచుతామని హామీ ఇచ్చి ఇంప్లిమెంట్ చేసి చూపించమనండి, సమగ్రమైనటువంటి క్రీడల్లో చైనాతో పోటీ పడతామని చెప్పి హామీ ఇవ్వమనండి, అవినీతి క్యాన్సర్ను నిర్మూలిస్తామని చెప్పి హామీ ఇవ్వమనండి. అసలు చేసేదంతా వాళ్ళే కదా.
రాజకీయ నాయకులే. కాబట్టి ఇది ఎట్టుంటుందంటే అసలు గొంగళిలో తింటూ వెంట్రుకలు వస్తున్నాయిగా అన్న చందంగా ఉంటుంది. మనం ఇంకా డీప్గా వీటి గురించి ప్రశ్నలు వేసుకుంటే. సో కాబట్టి ఫైనల్గా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ రేపు ఈ జనరేషన్ పైన, యువత యువకుల పైన, మనమైన ప్రజలు ఓటర్లమైన మన మీదే ఆధారపడి ఉంది. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఈ బీసీలు ఇవన్నీ డ్రామాలే, ఇవన్నీ అయ్యేది కాదు, చచ్చేది కాదు. కాబట్టి పరిపాలన ఉన్నంతలో ఎవరు బాగా చేస్తున్నారు, ఏం చేశారు, సామాజిక ఆర్థిక భద్రతలు మన పిల్లలకి కల్పించడానికి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరు ఇస్తున్నారు, ఎంత ఇచ్చారు, ఏ ఏ విభాగాలు, పోలీసు ఉద్యోగాలు మనకు అసలు కౌంట్ కాదు, గుర్తుపెట్టుకోండి. అవి ఎందుకు వాళ్ళని అపాయింట్ చేసుకొని ఇంకా వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే రాజకీయ పార్టీలని, విద్యార్థి సంఘాలని, రైతు సంఘాలని, ప్రజా సంఘాలని వాళ్ళని అణిచివేయడానికి చేసేటువంటి ప్రక్రియగా మనం చూడాల్సి ఉంటుంది. సో కాబట్టి రాజకీయాలకి రక్షకులు ప్రజలే, ఓటు హక్కే. అంబేద్కర్ మహాశయుడు చెప్పినటువంటి అది మనం మర్చిపోయామంటే మనల్ని మింగేస్తారు. జాగ్రత్త.